మేడ్చల్ మండల పరిషత్ కార్యాలయంలో ఉమ్మడి మేడ్చల్ మండలంలోని లబ్దిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూరు మల్లారెడ్డిలు అందజేశారు మేడ్చల్ మండలంతో పాటు గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ మేడ్చల్ మున్సిపాలిటీలోని సుమారు ఎనబై మంది లబ్దిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ మేడ్చల్ ఎమ్మెల్యే చామకూరు మల్లారెడ్డిలు ముఖ్య అతిథిగా పాల్గొని అందజేశారు पुल्र ब её सब्हाटश, इस बाज धवार। बिज़र, बůग बाज़ेना जहा नाृम् sich, उक्हार, अनी हाट न抱ख श्बॉ మరియు షాది ముబారక్ చెక్కులు పంపిణీ కోసం ఇక్కడికి మన మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి గారికి అలాగే ఎంపీ ఇంద్ర రాజేందర్ గారికి స్వాగతం చెప్తూ ఈరోజు ఈ తెలంగాణ ఆడపడుచులందరికీ కాంగ్రెస్ ఈ మాట ఇచ్చిన విధంగా రెండు లక్షల రూపాయలు అలాగే తులం బంగారం ఇస్తా అని చెప్పిన రెడ్డి గారికి మా ఈ గారికి ఒకసారి గుర్తు చేస్తూ ఇప్పటివరకు కూడా కేసీఆర్ ప్రభుత్వమే నడుస్తూ ఉంది వారు వారు చెప్పిన మాట ప్రకారం ఇప్పటికీ వారు చెప్పి వారు చెప్పిన విధంగానే లక్ష రూపాయల ఆడపిల్లలకు ఇవ్వడం జరుగుతుంది ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆడపిల్లలందరికీ ఇచ్చిన మాట మీద నిలబడ్డాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు థ్యాంక్ యూ ఈరోజు మేడ్చల్ మండలంలో మరి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు మన శాసనసభ్యులు మల్లారెడ్డి గారు ఎంపీ ఈటల రాజేందర్ గారు వాళ్ళ చేతుల మీదుగా చెక్కులు ఇవ్వడం జరిగింది మరి దాదాపు సంవత్సరం గడుస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి లక్ష రూపాయలు తులం బంగారము ఇస్తా అని చెప్పి ఆనాడు ఇచ్చిండు మరి ఇంతవరకు కూడా లక్ష రూపాయలే కేసీఆర్ గారు అమలు చేసినటువంటి చెక్కులే వస్తున్నాయి కానీ మరి తులం బంగారం వచ్చిన పాపానైతే పోలేదు దాదాపు సంవత్సరం గడుస్తున్న ఇంకా ఆడబిడ్డకు అండగా నేను ఉంటా మ్యానమామనైతే అని ఎప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్తారో ఆలోచన చేసుకోవాలి ఈరోజు పంచిన చెక్కులు అన్నీ కూడా మన కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి చెక్కులే ఇంకా కూడా పంచుతా ఉన్నారు దాదాపు సంవత్సరం అయినా ఇంకా మాట తప్పిన ముఖ్యమంత్రి అని కూడా ప్రజలందరూ కూడా మా మహిళా సోదరుమనులైతే అయితే మేము ఎంతో నమ్మకంతో మాకు తులం బంగారం వస్తుందని ఇక్కడికి వచ్చినాం కానీ అదే కేసీఆర్ ఇచ్చిన లక్ష రూపాయల చెక్కే ఇచ్చిర్రు మాకు తులం బంగారం రాలేదని వాళ్ళు నిరాశతోటి ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోతూ ఉన్నారు తగిన రోజుల్లో ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే రోజులు మరి మహిళలతోటి పెట్టుకుంటే ఏ ప్రభుత్వం కూడా ఇలవడదు మరి ఇప్పటికైనా తెలుసుకొని మహిళలకు లక్ష రూపాయలు తులం బంగారం కళ్యాణ లక్ష్మి షాది ముబారక వెంటనే అమలు చేయాలి ఇప్పుడు వాళ్ళు అనుకుంటూ పోయేది ఏంటంటే మా కేసీఆర్ ఇచ్చిన చెక్కులే ఈయనిచ్చింది ఎందుకు కొత్తగా అవే లక్ష రూపాయలు వస్తున్నాయి మరి ఆనాడు మాట మార్చి ఇప్పుడు మాట తప్పుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మీద మాకు ఎలాంటి ఈ ప్రభుత్వానికి మహిళలపైన ఎలాంటి సిద్ధశుద్ధి లేదని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని కూడా తెలియజేస్తాం